శ్రీ వినాయక మడేలేశ్వర మహాలింగ విగ్రహ ప్రతిష్ట రజక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ ధర్మాజీపేట వార్డులోని రజక సంఘం ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు, యువకుల సహకారంతో మడేలేశ్వర స్వామి ఆలయం నిర్మించుకోవడం జరిగింది అని అన్నారు. గత నాలుగు రోజుల నుండి పూజలు నిర్వహించారు. ఈ రోజు మడేలేశ్వర సీతాలదేవి కళ్యాణం నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని అన్నారు.
ఈరోజు మన దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని ధర్మాజీపేట గ్రామంలో శ్రీ మడేలేశ్వర స్వామి శ్రీ మడేలేశ్వర స్వామి ఆలయం నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా గత మూడు రోజుల నుంచి పూజలు నిర్వహిస్తూ ఈరోజు విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అదేవిధంగా కళ్యాణం కూడా జరగడం జరిగింది శ్రీ మడేలేశ్వర స్వామి గారికి, సీతాలదేవికి. అదేవిధంగా దీనికి పెద్ద ఎత్తున భక్తులు మా గ్రామ ప్రజలు కానీ వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి భక్తులకు వాళ్లకు మేము రుణపడి ఉంటామని తెలియజేస్తూ దీనికి సహకరించినటువంటి భక్తులకు వారికి ఆ భగవంతుడు ఎల్లవేళలా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ మడేలేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని, అదేవిధంగా ఈరోజు సాయంత్రం పోచమ్మ బోనాలు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దీనికి భక్తులు వచ్చి పోటెత్తడం జరుగుతుంది. దీన్ని సహకరించినటువంటి భక్తులకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీ మడేలేశ్వర.
ఈరోజు దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని ధర్మాజీపేట గ్రామంలో ఏర్పరచుకున్నటువంటి రజక సంఘం వారి ఆధ్వర్యంలో నూతన నూతనంగా నిర్మించుకున్నటువంటి మడేలేశ్వర స్వామి దేవాలయానికి సహకరించినటువంటి గ్రామ కులస్తులు కానీ, పెద్దలు కానీ, యువజన నాయకులు, యువతి యువకులు కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఈ నెల పంతొమ్మిదవ తారీఖు నుండి ఈ రోజు వరకు దిగ్విజయంగా పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ రోజు ఇరవై మూడవ తారీఖు రోజు విగ్రహ ఆవిష్కరణ, కళ్యాణ మహోత్సవము మరియు అన్నదాన ప్రసరణ కూడా చేయడం జరిగింది. ఇందులో భాగంగా దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని మరియు వివిధ మండలాల నుంచి జనం పోటెత్తున వచ్చి దేవుని యొక్క దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ వచ్చిన ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులకు ఎంతో ఆనందంగా అనిపించి ఈ మడేలేశ్వర స్వామి దీవెనలు పొందాలని చెప్పి మేము కోరుకుంటున్నామని మాకు తెలియజేయడం మాకు చాలా సంతోషకరం. ఇందుకు సంబంధించి మా కుల సంఘంలో ఉన్న ప్రతి ఒక్క నాయకులు సహకరించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈవినింగ్ సాయంత్రం కాలం సమయంలో పోచమ్మ బోనాలు నిర్వహిస్తాము మరియు రేపు మడేలేశ్వర స్వామి బోనాలు కూడా నిర్వహించుకుంటామని తెలియజేస్తూ ఇందు మూలంగా ప్రతి ఒక్కరికి ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతో తొగతులతో ఉండాలని మా మడేలేశ్వర స్వామిని మేము ఘనంగా మేము కోరుకున్నాము. ఇందుకు సహకరించినటువంటి దాతలకు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మడేలేశ్వర స్వామి.
అన్నదానం గురించి చేస్తున్నాం. మరి ఈరోజు మరి ఊరు గ్రామ ధర్మాజీపేట గ్రామ ప్రజలంతా మాకు సహకరిస్తున్నారని మేము ఇందుకు ధన్యస్తున్నాము. మడేలేశ్వర స్వామి గురించి మేము ఈరోజు మా దుబ్బాక మున్సిపాలిటీకి గురించి అంతా మేము గ్రామ ప్రజలంతా మేము మీ ఆశీర్వదించాలని మేము అంతా కోరుతున్నాము. జై.
ఈరోజు మన దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని ధర్మాజీపేట గ్రామంలో శ్రీ మడేలేశ్వర స్వామి వి- శ్రీ మడేలేశ్వర స్వామి ఆలయం నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా గత మూడు రోజుల నుంచి పూజలు నిర్వహిస్తూ ఈ రోజు విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అదేవిధంగా కళ్యాణం కూడా జరగడం జరిగింది శ్రీ మడేలేశ్వర స్వామి గారికి, సీతాలదేవికి. అదేవిధంగా దీనికి పెద్ద ఎత్తున భక్తులు.